నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నెల్లూరు జిల్లా కావలిపట్నం నందు స్థానిక వెంకటేశ్వర హాల్ థియేటర్ వద్ద సూపర్ స్టార్ ప్రిన్స్ మహేష్ బాబు నలభై ఏడవ జన్మదిన వేడుకలు కావలి మహేష్ బాబు ఫ్యాన్స్ టౌన్ వైడ్ అధ్యక్షుడు వేమిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం అభిమానులు జై బాబు జై జై బాబు అంటూ నినాదాలు చేస్తూ భారీ కేక్ ను కట్ చేసి బాణాసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.